ఒకటవ అధ్యాయం సొలోమోను రచించిన పరమగీతం నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకును గాక నీ ప్రేమ ద్రాక్ష రసము కన్నా మధురము నీవు పూసుకును పరిమళ తైలము సువాసన గలది నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము కన్నికలు నిన్ను ప్రేమించుదురు నన్ను ఆకర్షించము మేము నీ యుద్దకు పరిగెత్తి వచ్చేదము రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకునిను నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించదు ద్రాక్ష కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు ఎరుషులేము కుమార్తెలరా నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను కేదారు వారి గుడారముల వలె సలోమోను నగరు తెరలవలను నేను సౌందర్యవంతురాలను నల్లని దాననని నన్ను చిన్న చూపులు చూడకూడే నేను ఎండ తగిలిన దానను నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలికత్తెగా ఉంచేవి అయితే నేను నా సొంత తోటను కాయకపోతిని నా ప్రాణప్రియుడ నీ మందను నీవెచ్చటం మేపుదువు మధ్యాహ్నమున ఎచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము ముసుకు వేసుకున్న దాననై నీ జతకాండ్ల మందల యుద్ధ నేనెందుకుండవలను నారీమణి సుందరి అది నీకు తెలియకపోయినా మందల అడుగుజాడలను బట్టి నీవు పొమ్ము మంద కాపుర్ల గుడారముల యుద్ధ నీ మేకపిల్లలను మేపుము నా ప్రియురాల యొక్క రథాస్వాసములతో నిన్ను పోల్చెదెను ఆభరణములు చేత నీ చెక్కిళ్ళను హారములు చేత నీ కంఠమును శోభిల్లుచున్నవి వెండి పువ్వులు గల బంగారు సరములు మేము నీకు చేయింతును రాజు విందుకు ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను నా ప్రియుడు నా రొమ్మున నుండి కోపరసమంతా సువాసన గలవాడు నాకు నా ప్రియుడు ఏంగది వనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు నా ప్రియుడాల నీవు సుందరివి నీవు సుందరివి నీ కన్నులు గొవ్వ కన్నులు నా ప్రియుడ నీవు సుందరుడవు అతి మనోహరుడవు మన స్థానము పచ్చని చోటు మన మందిరముల దూలములు దేవదారు మ్రానులు మన వాసములు సరళపు మ్రానులు